అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుప్రీంకోర్టులో ఒక అవాంఛనీయమైన ఘటన జరిగింది. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై ఒక లాయర్ దాడి ప్రయత్నం అయితే చేశారు. దాడి చేయలేదు, దాడికి ప్రయత్నం అయితే చేశారు. 71 ఏళ్ల కిషోర్ దాస్ అనే లాయర్, ఆయన బార్ కౌన్సిల్ ఒక సభ్యుడు. ఆయన వాదనలు జరుగుతున్న సమయంలో జడ్జి దగ్గరికి వస్తూ తన షూస్ని, స్పోర్ట్స్ షూని జడ్జి మీద విసిరే ప్రయత్నం చేశారు. అయితే అది జడ్జి కంటే ముందే అది ఆగిపోయింది. ఇది గమనించిన తోటి లాయర్లు, అక్కడ భద్రతా సిబ్బంది వెంటనే అతన్ని అదుపులో తీసుకున్నారు. తీసుకొని అతన్ని పక్కకు తీసుకెళ్తుండగా, సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని సహించబోము అంటూ ఆయన పెద్ద నినాదాలు వేశారు. ఇలాంటివి పెద్ద విమర్శలు అతను నిందిస్తున్నా కానీ జస్టిస్ బిఆర్‌గవాయ్ గారు మాత్రం ఇవేమి పట్టించుకోకుండా తదుపరి వాదనలు కొనసాగించండి అంటూ లాయర్ని చెప్పారు, వ్యాఖ్యానించారు. ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి చర్యలు నన్ను ఏమాత్రం ఆపలేవు అంటూ ఆయన ప్రతిస్పందించారు. అసలుకి ఎవరి కిషోర్ దాస్, ఎందుకు ఇలా లాయర్ జడ్జి పైన, సాక్షాత్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై ఎప్పుడైనా గతంలో ఇలాంటివి చూసామా మనం? అసలు కారణం ఏంటి, ఎందుకు అతను అలా చేశాడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గత నెల సెప్టెంబర్ 16న సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్‌గవాయ్ గారి ముందు ఒక పిటిషన్ వచ్చింది. ఒక పిల్, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒక పిల్ వచ్చింది. అది ఏంటంటే, మధ్యప్రదేశ్లోని ఖజురహో జువైరీ ఆలయం సమీపంలోని విష్ణుమూర్తి విగ్రహానికి సంబంధించిన ఒక పిటిషన్ వచ్చింది. అది ఎప్పటి నుంచో అది కొంచెం పాత విగ్రహం, దానికి తల కూడా లేదు. ఆ విష్ణుమూర్తి విగ్రహాన్ని మళ్ళీ పునరుద్ధరించాలంటూ ఒక వ్యక్తి పిటిషన్ వేశారు. దాంట్లో ఇద్దరు ద్విసభ్య ధర్మాసనం ఉంది. దాంట్లో జస్టిస్ బిఆర్‌గవాయ్ గారు ఒకరు. అయితే బిఆర్‌గవాయ్ గారు ఈ పిల్లును చూసి చాలా అభ్యంతరం తెలిపారు. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లా లేదు, పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్లా ఉంది. మీరు పబ్లిసిటీ కోసం చేస్తున్నారు, ఈ పిటిషన్లో అర్థం లేదు. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ASI ఆధీనంలో ఉన్న దాన్ని మేము ఎలా తీర్పు ఇవ్వగలం?
అంటూ ఒక వ్యాఖ్యానించారు. అంతటితో ఆ పిటిషనర్కి కొంచెం నిలదీశారు. తర్వాత మీరు శివభక్తులే కదా, ధ్యానం చేయండి అంటూ కొంచెం మాట్లాడారు. నిజంగా ఈ వ్యాఖ్యలపై అప్పుడు చాలా వ్యక్తుల నుంచి, చాలా మంది నుంచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై విమర్శలు అయితే వచ్చాయి. ఏంటి ఇది, ఎందుకు మాట్లాడాడు ఇలా, ఒక ప్రధాన న్యాయమూర్తి విష్ణుమూర్తిని ఇలా మాట్లాడతారా అంటూ ఆయనపై చాలా విమర్శలు అయితే వచ్చాయి. మీరు ధ్యానం చేయండి, మీరు శివభక్తులే కదా అంటూ ఆయన ఆ సుప్రీంకోర్టు తీర్పులో జడ్జిలో ఒకరు అలా మాట్లాడటం చాలా విమర్శలకైతే తావు వచ్చింది. కానీ దానిపైన 48 గంటలు వివరణ ఇచ్చారు. నేను లౌకికవాదాన్ని పూర్తిగా నమ్ముతానని, అన్ని మతాల్ని ఆరాధిస్తానని, అన్ని ప్రాంతాలను నేను సందర్శిస్తానని, నాకు నిజమైన లౌకికవాదంతోనే ప్రగాఢ విశ్వాసం ఉందని, నిజమైన లౌకికవాదంలోనే ప్రగాఢ విశ్వాసం ఉందని తాను నమ్ముతానని ఆయన వివరణ ఇచ్చారు. 48 గంటల తర్వాత వివరణ ఇచ్చారు. అప్పటికి జస్టిస్ బిఆర్‌గవాయ్ గారికి ఒకరు చెప్పారు, మీ మీద మీరు అన్న మాటని వక్రీకరించి ఇలా చాలామంది సోషల్ మీడియాలో చేస్తున్నారంటే చెప్పగానే దానికి ఆయన 48 గంటల తర్వాత వివరణ ఇచ్చారు. నేను తాను అన్ని మతాలను ఆరాధిస్తానని, దర్గాల్ని అన్నిటినీ సందర్శిస్తానని, ఆరాధాలను నమ్ముతానని వివరణ ఇచ్చారు. కానీ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఆధీనంలో ఉన్న దాన్ని మేము ఎలా నిర్ణయం తీసుకుంటాం, నా వ్యాఖ్యల్ని వక్రీకరించు సోషల్ మీడియాలో ఇలా పెట్టడం బాధాకరం అంటూ ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేసి దానికి వివరణ ఇచ్చారు 48 గంటల తర్వాత. దీనికి సొసైటీ జనరల్ తుషారా మెహతా కూడా స్పందించారు. జస్టిస్ బిఆర్‌గవాయ్ గారు నాకు 10 ఏళ్ల నుంచి తెలుసని, ఆయనకి అన్ని మతాల పట్ల సరైన నమ్మకం విశ్వాసం ఉందని, కానీ సోషల్ మీడియాలో ఇలా ఆయన అన్నని మాటని కూడా వక్రీకరించి తప్పుగా మాట్లాడారని అంటూ ఆయన మతం పట్ల నాకు అన్ని మతాల పట్ల ఆరాధిస్తాడనే నమ్మకం నాకు ఉందని తుషారా మెహతా గారు జోక్యం చేసుకుని వివరణ కూడా ఇచ్చారు పక్కనే ఉండి. కానీ అది ఖజురహో వివాదం అంటే అది. దాన్ని పై ఈరోజు జరిగిన దాన్ని కొంతమంది దానికి సంబంధించిన విషయం కాబట్టి దాన్ని పరిగణిస్తున్నారు. ఏంటంటే ఈరోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్‌గవాయ్ గారు వాదనలు ప్రారంభించే 11:30 ఆ టైం సమయంలో ఒక వ్యక్తి వచ్చి అలా చేశారు. కిషోర్ దాస్ అనే 71 ఏళ్ల వ్యక్తి వచ్చి జస్టిస్ బిఆర్ గవాయ్పై షూ ఇసరబోయారు. అయితే అది మన కొంచెం ఒక బెంచ్కి ముందే అది ఆగిపోయింది. ఇదేంటి ఇది దీనిపై చాలా అయితే విమర్శలు అయితే వస్తుంది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై చెప్పుల దాడి ఏంటి, గతంలో ఎప్పుడైనా ఉన్నాయా?
ఒక దళిత వ్యక్తిపై సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్లో 52 మంది ప్రధాన న్యాయమూర్తులు ఇప్పటిదాకా నియమించబడితే రెండో వ్యక్తి దళిత వ్యక్తి జస్టిస్ బిఆర్‌గవాయ్ గారు. ఈయన చాలా జడ్జిమెంట్లు కీలకమైన ధర్మాసనంలో సభ్యుడిగా ఉన్నాడు. ఆర్టికల్ 370 రద్దులో సుప్రీంకోర్టు సవాల్ చేయగా దీన్ని స్వాగతించారు. ఆర్టికల్ 370 రద్దు సబబే, కానీ జమ్మూ కాశ్మీర్లో వీలైన త్వరగా ఎన్నికలు జరపాలని ఇచ్చిన జడ్జిమెంట్లో ఒక సభ్యుడు జస్టిస్ బిఆర్‌గవాయ్ గారు. అలాగే ఎస్సీలో ఉపకులాలు చట్టసమ్మతమైన చెప్పిన వాటిలో ఒక సభ్యుడు, బెంచ్లో ఒక సభ్యుడు జస్టిస్ బిఆర్‌గవాయ్ గారు. అలాగే రాహుల్ గాంధీ పిటిషన్ క్రిమినల్ కేసుకు సంబంధించి ఆయన బెంగళూరులో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆ కేసును కొట్టివేస్తూ తీర్పిచ్చిన వారు బిఆర్‌గవాయ్ ఒకరు. ఇలా చాలా తీర్పులు ఇచ్చారు. ఆయన ఈ సంవత్సరం మేలో ప్రమాణ స్వీకారం చేశారు. బుల్డోజర్ని వ్యతిరేకిస్తూ నిజమైన వరకు న్యాయం జరగాలి, ఇలాంటి చాలా తీర్పులు ఇచ్చారు. కానీ మొన్న సెప్టెంబర్ 16న ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల కొంతమంది వాళ్ళు ఆయన డైరెక్ట్గా టార్గెట్ చేశారు. అలానే ఈరోజు కూడా వాదనలు వినిపించే డ్యూటీలో వాదనలు వినిపించే సమయంలోనే ఒక లాయర్ అయితే ఆయన మీద ప్రయత్నం దాడి చేయబోయారు. అక్కడ ఉన్న వాళ్ళు అతన్ని పట్టుకొని భద్రతా సిబ్బంది కానీ లాయర్లు కానీ ఆపారు దాడిని. అతను ఏంటి పూర్తి వివరాలు, అతను ఎందుకు ఇలా చేశాడు అనేది పూర్తిగా ఇంకా తెలియాల్సి ఉంది. కానీ మొన్న సెప్టెంబర్ 16న బిఆర్‌గవాయ్ గారు ఇచ్చిన అన్న మాటలే దీనికి కారణం అంటూ చాలా చర్చ అయితే నడుస్తుంది. కానీ దానికి ఆయన వివరణ కూడా ఇచ్చుకున్నారు. నిజమైన లౌకికవాదంలోనే ప్రజాస్వామ్యం ఉందని బలంగా నమ్ముతానని, తనకి అన్ని మతాలు, దర్గాలు, ఆరాధనలు అన్ని ప్లేసులు సందర్శిస్తానని, ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాలో ఉన్నది వాళ్ళ ఆధీనంలో దాన్ని మేము ఎలా జడ్జిమెంట్ ఇస్తాము అనే ఒక మాట నేను మాట్లాడాను, దాంట్లో తప్పేముంది అంటూ ఆయన అప్పుడే వివరణ ఇచ్చుకున్నారు. కానీ ఈరోజు ఇలా supreme court chief justice BR Gavai గారిపై ఇలాంటి దాడి జరగటం చాలా బాధాకరం. ఓకే అండి, ఇది ఈరోజు జరిగిన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్‌గవాయ్పై దాడికి సంబంధించిన విషయాలు. దాని వెనుకున్న ఖజురహో మధ్యప్రదేశ్లోని ఆలయం, దాంట్లో విష్ణుమూర్తి విగ్రహాన్ని మళ్ళీ నెలకొల్పాలంటూ కొంతమంది పిటిషన్ వేశారు. దానిపై బిఆర్‌గవాయ్ గారు స్పందించారు. ఇది ఈరోజు దాడి వెనుక ఉన్న విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.